హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ లంచ్ చేశారా? అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఎప్పుడు ఆ దేవుణ్ణి కోరుకుంటానండి. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఆల్రెడీ నేను టూ వీడియోస్లో చెప్పాను ఆవకాయ పచ్చడి, ఆవకాయ గురించి. నేను ఆవకాయ పచ్చడి అయితే కొనుక్కున్నానండి. అది మీకు ఈరోజు చూపిస్తాను. మొన్న కూడా చూపిద్దాం అనుకున్నాను, చూపిలేకపోయానని కూడా వీడియోలో చెప్పాను కదా. ఈరోజు చూపిద్దామని చెప్పి మీ ముందుకైతే తీసుకొని వచ్చాను అనమాట. ఇదిగోండి, డబ్బాలో వేసి పెట్టుకున్నాను అనమాట. వాళ్ళు ప్యాక్ చేసి పంపించారు. నేనేం జాడీలు అలా ఏం లేవండి మా ఇంట్లో, నేను బాక్స్లో అయితే వేసి పెట్టుకుంటాను. ఇదిగోండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి ఇది. మీలో ఎంతమందికి ఆవకాయ ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి నేను యూట్యూబ్ వీడియోస్లలోనే చూసి తీసుకున్నానండి, కాకినాడ వాళ్ళ దగ్గర. వాళ్ళు అది వాళ్ళది ఛానల్ పేరు వచ్చేసి పట్నంలో పల్లె రుచులు అదనమాట. కాకినాడ వాళ్ళు, వాళ్ళు పికిల్స్ అవి బిజినెస్. సో నేను వాళ్ళ దగ్గర ఆవకాయ తీసుకున్నానండి. ఆవకాయ ఒక్కటే కాస్ట్ ఉందండి పికిల్స్లో. నేను ఆవకాయ అయితే తీసుకున్నాను, నాకు ఎంతో ఇష్టం అని చెప్పి ఆవకాయ ఊరగాయ కొనుక్కున్నాను. నేను అది మీకు ఆల్రెడీ టూ వీడియోస్లో చెప్పాను కదా, అందుకని చూపించేసి ఈరోజు మీ ముందరే తిందామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీలో ఎంతమందికి ఆవకాయ ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా రైస్ అయితే రెడీగా తెచ్చి పెట్టుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అంటే న్యాచురల్గా చేశారనమాట ఇవి పికిల్స్. pickle వేసుకున్నాను. ఇదిగోండి, కొద్దిగా గీ అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా ఆవకాయ అయితే కలిపేసుకున్నాను. మీకు చూపిస్తూ ఈరోజు pickle తిందామని. మరి డార్క్ కలుపుకోలేనండి, నేనైతే లైట్గా కలుపుకుంటున్నాను, ఎందుకంటే కారం అవుతుంది అని చెప్పి.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎవరైనా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మాత్రం నేను చెప్పాను కదా ఛానల్ పేరు, మీరు కూడా సెర్చ్ చేసి వాళ్ళు ఆర్డర్ ఆర్డర్ చేసుకోవాలని వాట్సాప్ నెంబర్ ఇస్తారండి, దాంట్లో మీరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అది ఫ్రెండ్స్, తినడం అయితే తినేసాను. మీ ముందర నేను ఆవకాయ చూపించి అది ఎక్కడి నుంచి తీసుకున్నాను ఏంటి అనేసి నేను మీతో షేర్ చేసుకున్నాను. మర్చిపోకుండా మీలో ఎంతమందికి ఆవకాయ ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చెప్పాను కదా నాకైతే చాలా ఇష్టము. అంటే ఇప్పుడు సమ్మర్ సీజను ఇంకా పికిల్స్ సీజను అని చెప్పి ఈ టాపిక్ అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను. అదండి ఇవాల్టి నా వీడియో. మీకు నచ్చినట్లయితే నా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని షేర్ చేయండి వేరే వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కి వాళ్ళకి. మర్చిపోకుండా నా వీడియోస్ అన్నీ మీరు ఫాలో అవ్వండి. అలాగే పెద్దవాళ్ళందరికీ కూడా నా నమస్కారాలండి. ఫస్ట్లో నేను రోజు డైలీ నమస్కారం చేసేదాన్ని పెద్దవాళ్ళకి. సో ఇవాళ నేను ఈ pickle సందడిలో పడేసి మీకు నమస్కరించడం లేట్ అయింది, ఏమనుకోకండి. ఫ్రెండ్స్కి, అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరికీ కూడా హాయ్ అండి. ఇదండి ఇవాళ నా వీడియో. మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, ప్లీజ్ మోటివేట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.